ఇగో మొన్న అసెంబ్లీ ఎన్నికలు ఢిల్లీలో జరిగినాయి కదా, ఆ ఇవాళ ఢిల్లీలో మన బీజేపీ పార్టీ గెలిచిందని చెప్పి మన జగిత్యాల జిల్లాలో సంబరాలు చేసుకున్నారు. ఇగో బాంబులు ఎగిచ్చిర్రు, స్వీట్లు పంచిపెట్టిర్రు, వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు మంచిగా స్వీట్లు పంచిపెట్టుకుంటా సంతోషపడ్డారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
నాకు కూడా తెలియదు అన్న పూర్తిగా, ఇంతకుముందే తెలిసింది.
జై జై మాతా, జై జై మాతా.
చెప్దామని వచ్చిన నేను అక్కడికి. నువ్వు అదే దాని నువ్వు చెప్తలే, మిస్టర్ కొడుకు చెప్పలే నువ్వు.
వెనకకు రమ్మని.
भारत माता की जय, माता की भारत माता की जय, माता की जय।
చూసేటి ఉన్నాయని సరే అనుకోర్రు అడుగు.
మీరు దీన్ని పబ్లిక్ కూడా.
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
భారతీయ జనతా పార్టీ ఈరోజు ఢిల్లీని ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కైవసం చేసుకుంది. మరి కేజ్రీవాల్ మరి లిక్కర్ కుంభకోణం కానీ, అక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు చేయకపోవడం కానీ, అక్కడ ఢిల్లీ ప్రజలు డబల్ ఇంజన్ సర్కార్ మోడీ ఉంటేనే ఈ దేశ అభివృద్ధి జరుగుతుందని మోడీని, మోడీ ప్రభుత్వాన్ని, మోడీ దిశానిర్దేశాలను ప్రజలు నచ్చి మెచ్చి ఈరోజు ఢిల్లీ ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగరేస్తుండ్రు. మరి ఇది శుభసూచకము. రాబోయే తెలంగాణ కానీ కర్ణాటక కానీ బీజేపీ కైవసం చేసుకుంటుంది. అత్యధిక భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉండే అతిపెద్ద పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో కూడా తెలంగాణలో ఖచ్చితంగా జెండా ఎగరేస్తుంది, కర్ణాటకలో కూడా జెండా ఎగరేస్తుంది. మరి ఈరోజు కాంగ్రెస్కు ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. మరి రాహుల్ గాంధీ పార్లమెంటు లోపల అమిత్ షా గారిని వక్రించి మాట్లాడము, అన్నీ ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఆరు పథకాలు అమలు చేయక అక్కడేదో పొడుస్తాని పోయి అక్కడ ప్రజలను మభ్యపెట్టి గాడిద గుడ్డు తరిగా ఏమొచ్చింది? కాంగ్రెస్ గాడిద గుడ్డే వచ్చింది, జీరో అయింది. రాబోయే కాలంలో పట భారతీయ జనతా పార్టీ విశ్వగురుగా మోడీ నాయకత్వంలో ఎదుగుతుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా ఖచ్చితంగా కాషాయ జెండా ఎగరేస్తుంది. జై హింద్, జై భారత్.
దేశంలో మొట్టమొదటి మొట్టమొదటిసారిగా మొత్తం కాషాయంతో కనిపిస్తుంది. భారతదేశంలో చాలా మటుకు రాష్ట్రాలన్నీ మొత్తం ఆరెంజ్ కలర్కి వస్తుంటే ఎంతో చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు మన కేంద్ర బిందువైన ఢిల్లీలో బీజేపీ కైవసం చేసుకోవడము ఎంతో ఆనందదాయకము. దానికోసం మేము ఇక్కడ జగిత్యాల పట్టణ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకోగలిగాము. జై.
జై. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో సీటు భారతీయ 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 జనతా పార్టీ సీటు కైవసం చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. జగిత్యాల పట్టణ శాఖ తరపున జగిత్యాల పట్టణంలో భారత భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కలిసి సీట్ల పంపిణీ చేసుకుంటూ సంబరాలు చేసుకోవడం జరిగింది. అంతేకాక మన స్థానిక సంస్థల్లో కూడా భారతీయ జనతా పార్టీ సీట్ కైవసం చేసుకోవడం జరుగుతుంది. అంతేకాక తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు రావడం ఖాయమని మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.